హాయ్ అండి, hello, welcome to Varnika collections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. జార్జెట్ శారీస్, శారీ మొత్తం ఇలా శారీ మొత్తం మిడిల్లో ఇలా డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా సిల్వర్ కలర్ ప్రింటెడ్ బార్డర్ వస్తుందండి. మధ్యలో గోల్డ్ కలర్ లైన్స్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ పీస్ వచ్చేసి మధ్యలో ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పళ్ళు పార్ట్, పళ్ళు విత్ బార్డర్, పళ్ళు కూడా చాలా చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా all over gold colour lines వస్తాయి. మిడిల్లో ఆర్ విత్ మొత్తం టోటల్ ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి contrast blouse. Sari colours, sari price five fifty అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. WhatsApp number eight five triple zero eight two four seven four. Fabric అయితే చాలా చాలా బాగుందండి. మన next collection fancy wear saris అండి. శారీ మొత్తం మిడిల్లో ఇలా లీఫ్ డిజైన్ వస్తుంది. మధ్యలో ఫా side foil design printed gold colour line printed lines వస్తాయండి. శారీ బార్డర్ వచ్చేసి ఇలా చిన్న లేస్ వచ్చేసి దాని మీద స్టోన్ డిజైన్ వస్తుంది. మిడిల్లో మధ్య మధ్యలో ఇలా మామిడి పిందెల డిజైన్ కూడా వస్తుందండి అక్కడక్కడ. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. Smooth cloth, contrast blouse. Blouse వచ్చేసి ఇలా డిజైన్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌ బ్లౌజ్ మీద కూడా ఇలా లీఫ్ డిజైన్ వస్తుందండి.
లీఫ్ డిజైన్ వస్తుంది. పళ్ళు పళ్ళు పాటు కూడా శారీ మొత్తం ఒకటే డిజైన్ అండి. పళ్ళు పాటు కూడా లేస్ వచ్చి విత్ స్టోన్స్ డిజైన్ వస్తుంది. అటు సైడ్ ఇటు సైడ్ పఫ్స్ వస్తాయండి. Sari price seven fifty, free shipping అండి. శారీ కలర్స్ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగున్నాయండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.